ఇంకా వస్తలేడు టైం అవుతుంది. ఐదు నిమిషాలు లేట్ అయిపోయింది. ఐదు లక్షలు వస్తున్నాయి. ఐదు నెలల వరకు డోకలేదు. దొరికిండు బకరగాడు, ఇక బరకుడే.
సతమ్మ, ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడు వచ్చినా?
ఇప్పుడే వచ్చిన, నీకోసమే చూస్తాను.
ఏ ఇంటికాడ కొద్దిగా పనుండే, అందుకే లేట్ అయింది.
తెచ్చినావా మరి పైసలు?
ఖర్చులు మాటొచ్చినా కానీ తమ్మి, మనం పెట్టిన దానికి రెండింతలు తప్పేగా.
అత్తే అన్న, ఇప్పుడు చెప్తే గొప్పతనం అనిపిస్తుంది, వచ్చినప్పుడు నువ్వే చూస్తావు.
తమ్మి, ఇంతకు నువ్వు ఈ పైసలు ఏం పెట్టి సంపాదించాయి?
ఆన్లైన్ గేమ్ అన్నా, గంట గంటకు లచ్చలే లచ్చలు.
అవునా తమ్మి, ఇంట్లో మోసం అయితే లేదు కదా?
మోసం అయితే ఏం లే.